హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. ఏదో నీసుకూరలు చికెన్ మటన్ అంటే ఏదో వెంపర్లాడిపోతాం, కానీ వేడి అన్నంలోనికి ఓ నెయ్యి చుక్కతో పాటు ఆకుకూర పప్పు ఉంటే సరిపోదు. పప్పు అంటే ప్రోటీన్, మరి ప్రోటీన్తో పాటు మంచి ఖనిజాలున్న ఒక ఆకుకూరనైతే చేర్చేద్దాం. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. అసలు మీరు ఈ పప్పు తిన్నారంటే నిజంగా దీనికి డై హార్ట్ ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది పప్పు అనేది. ఏం పప్పు అనుకుంటున్నారు మీరు? చాలా ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుతో పప్పు చేసేద్దామా? ఇక స్టార్ట్ చేసేద్దాం రెసిపీ. కుక్కర్ గిన్నెలోనికి హాఫ్ కప్ వరకు కందిపప్పును తీసుకుందామండి. దీన్ని చక్కగా 2-3 సార్లు చక్కగా వాష్ చేసేసుకుని దీంట్లో మునగాకుని యాడ్ చేసుకుందాం. మునగాకుని యాడ్ చేసే ముందులో కాడలు లేకోకుండా చూసుకోండి. ఆకుని చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. తర్వాత పొట్టు తీసుకున్న 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బల్ని, ఇంకా 4 పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని, ఒక చిన్న ఉల్లిపాయని, ఇంకా 2 టమాటోలను కూడా చక్కగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీసుకుని యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, పావు స్పూన్ వరకు పసుపుని, 1 స్పూన్ వరకు కారాన్ని, 1 స్పూన్ వరకు ఉప్పుని, ఇంకా కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని తగినంత వాటర్ని పోసుకుని ఓసారి ఇదంతా కలయబెట్టేసుకుందామండి. ఇలా చేయడం వల్ల మొత్తం చక్కగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ రాణించాలండి. చింతపండు యాడ్ చేసాం కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది. సో 4 విజిల్స్ అయితే మీరు కంపల్సరీ పెట్టుకోండి. ఇప్పుడైతే 4 విజిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మన పప్పు అంతా చక్కగా సరిపడా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని చక్కగా పప్పు గుత్తితోన ఎనుపుకోవాలండి. ఎనుపుకోవడం మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఇలా చేయటం వల్ల మాత్రమే మన ఆకుకూర అనేది చక్కగా పప్పులో మిక్స్ అవుతుంది. ఏ ఆకుకూర పప్పు చేసినా తప్పకుండా ఎనుపుకోండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు వేసాం కాబట్టి టేస్ట్లన్నీ బ్యాలెన్స్ చేయడానికి ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు చిన్న బెల్లం ముక్కైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇక తాలింపు పెట్టేసుకోవడమేనండి. పప్పు చూసారు కదా, టెక్స్చర్ ఎంత బాగుందో. ఇంతకీ మీరు పప్పుతో ఏ ఆకుకూర కాంబినేషన్ ఇష్టపడతారు? ఇక నా కామెంట్ సెక్షన్లో ఆ విషయం ఖచ్చితంగా షేర్ చేసుకోండి. తాలింపు కోసం 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని దాంట్లో ఆవాలు జీలకర్రని యాడ్ చేసుకుని ఆవాలు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత 2 ఎండుమిర్చిని ఇంకా 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకుని యాడ్ చేసేసుకోండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆవాలు జీలకర్ర చిటపట్లాడడం కంపల్సరీ అండి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసాను. ఈ తాలింపు దినుసులన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకుని చక్కగా వాష్ చేసుకుని యాడ్ చేసేసుకోండి. కరివేపాకుని కూడా ఓ నిమిషం ఫ్రై చేసి చక్కగా మన పప్పులో యాడ్ చేసేసుకున్నామంటే ఆహా, అరోమా అయితే ఇల్లు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, ఎలా అనిపించింది అనే విషయాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అప్పుడే నాకు తెలుస్తుంది నా రెసిపీ మీకు నచ్చుతున్నాయా లేదా అని. అయ్యో చూసి వెళ్ళిపోవడమే కాదు, నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మరెన్నో రెసిపీస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నా రెసిపీస్ అన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. మరో మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.